Hi friends, welcome to our channel. Nataratna Nandamuri Balakrishna కథానాయకుడిగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన చిత్రం భగవంత్ కేసరి. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. దీని తర్వాత బాబీ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. ఈ వయసులో కూడా అంత వేగంగా బాలయ్య సినిమాలు చేస్తుండటంపై పరిశ్రమ ఆశ్చర్యంగా చూస్తోంది. బాబీ తర్వాత బోయపాటి శ్రీను దర్శకత్వంలో అఖండ 2 చేయబోతున్నారు. అఖండ 2 తర్వాత బింబిసార డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో ఓ సినిమా చేయబోతున్నట్టు సమాచారం. వశిష్ఠ బాలయ్యకు కథ వినిపించగా అది బాగా నచ్చిందని బోయపాటి సినిమా తర్వాత దీన్ని తెరకెక్కించే యోచనలో బాలయ్య ఉన్నారు. ఇది కానీ లేదంటే అఖండ 2 కానీ 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై నిర్మితమయ్యే అవకాశం ఉంది. వశిష్ఠ దర్శకత్వంలో తీయబోయే సినిమా గీతా ఆర్ట్స్పై నిర్మించే అవకాశం ఉందనే వార్తలు వినిపిస్తున్నాయి. వశిష్ఠ సినిమా తర్వాత పరశురాం దర్శకత్వంలో బాలయ్య నటించబోతున్నారు. కథ నచ్చిందని టాక్ అయితే వినిపిస్తుంది. నిర్మాత ఎవరనేది స్పష్టత రావాల్సింది. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తానని బాలకృష్ణ అతనికి మాటిచ్చారు. ఆ మాట నిలబెట్టుకోవడం ఎప్పుడనేది చూడాలి. ఏదేమైనప్పటికీ బాబీ సినిమా తర్వాత బోయపాటితో, ఆ తర్వాత వశిష్ఠతో, ఆ తర్వాత పరశురామ్తో, ఆ తర్వాత పూరి జగన్నాథ్తో ఇలా వరుస పెట్టి స్పీడ్గా సినిమాలు చేయడం చూసి పరిశ్రమలో అందరూ షాక్కి గురవుతున్నారు. ప్రస్తుతం బాబీ దర్శకత్వం షూటింగ్ జరుపుకుంటున్న చిత్రంలో బాలయ్య 3 పాత్రలో కనిపించబోతున్నారని తెలుస్తోంది. పాత్రలు 3 ఉంటాయా లేదంటే త్రిపాత్ర అభినయమా అనే దానిపై స్పష్టత రావాల్సింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.